Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. దయ్యల్ నగర్లో టిట్కో ఇల్లు దగ్గర ఇంటి పరిస్థితి, వాతావరణం చూసి తక్షణమే సకల సౌకర్యాలు కల్పిస్తూ మా ఇల్లు మాకు ఇవ్వాలని గృహ యజమానులు జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గృహ యజమానులు, గాజువాక జనసేన నాయకులు పల్ల కార్తిక్ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొట్టమొదటిగా టిట్కో హౌస్ పైన కేసు వాదిస్తానని, పేద ప్రజలకు మద్దతుగా నిలుస్తానని ఈ సందర్భంగా మాట ఇవ్వడం జరిగింది. అయినా ఎటువంటి స్పందన లేకపోవడం తదనంతరం జిల్లా కలెక్టర్ దగ్గర శాంతియుత ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ టిట్కో గృహ యజమానులు పదిహేడు వేల మంది అర్జీ ఇవ్వడం జరిగింది. తక్షణమే స్పందిస్తూ జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందిరా ప్రసాద్ ఈ సందర్భంగా టిట్కో యజమానులకు నెల రోజులు మీ యొక్క ఇల్లు వచ్చే విధంగా ఉన్నత అధికారులకు తెలియపరిచి తక్షణమే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది.
పాల్పంచుకునే కార్యక్రమం చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే లక్ష రూపాయలు కట్టిన దానికి వడ్డీలు కడుతున్నాం, మేము మూడు లక్షల అరవై వేల రూపాయలకి కట్టిన దానికి కూడా వడ్డీలు కడుతున్నాం. నెక్స్ట్ కట్టకపోతే మాకు నోటీసులు బ్యాంక్ నుంచి మాత్రం మాకు నోటీసులు పంపిస్తున్నారు. కడతారా లేదా మాకు అనవసరం కట్టండి మా మెల్ల మీద కూర్చున్నారండి బ్యాంకు వాళ్ళు. కాబట్టి మా ఇల్లులు మాకు త్వరగా పూర్తి చేసి అప్పగిస్తారనుకుంటున్నాం. ఎందుకంటే ఇంటి అద్దెలు కట్టుకోలేకపోతున్నాం, కట్టిన డీడీలకి అప్పు చేసి కట్టిన డబ్బులు కట్టలేకపోతున్నాం. అలాగే గత లక్ష రూపాయలు మూడు లక్షల అరవై వేల రూపాయలు ఏదైతే కట్టామో లోన్ తీసుకుని కట్టామో వాటిని కూడా కట్టమని మా పైనుంచి నోటీసు కూడా పంపించడం జరిగింది. కాబట్టి ఇల్లు నెల రోజుల్లో మాకు పూర్తి చేస్తే మా ఇల్లు మాకు అప్పచెప్పిందో కోరుతున్నామండి ఈ కూటమి ప్రభుత్వాన్ని. అలాగే మాకు ఆ ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్ళి సమస్య గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు దృష్టి తీసుకెళ్ళాం. అలాగే లోకల్ కార్పొరేటర్ గారు దృష్టి తీసుకెళ్ళాం.
పర్లేదు ఒకసారి చూపి అటు చూపించు.
లోకల్ కార్పొరేటర్ మాకు అటు ఇటు అని చెప్తున్నారు తప్ప లోకల్ ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి ఏం పరిష్కారం కార్యక్రమం చేయలేదు.
అలా లాగి లాగి
కార్పొరేటర్ గారు అరవై ఐదో వార్డు కార్పొరేటర్ జేపీ మూర్తి గారు, అలాగే డెబ్బై నాలుగో సారీ అరవై నాలుగో వార్డు కౌన్సిలర్ మన తల్లి గోవింద్ గారు జనసేన, అలాగే టీడీపీ కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి గారు, వీరికి మేము వినపత్రం ఇవ్వడం జరిగిందండి. అలాగే మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే జీవీఎంసీ జోనల్ కమిషనర్ గారు గాజువాక జూన్ సిక్స్ వరకు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మాకైతే మాకు ఎవరు కూడా భరోసా కల్పించలేదు. మా ఇల్లు మాకు మీరందరూ సర్వ్ తీసుకుని మాకు ఇల్లు ఇవ్వండి సార్ అన్నా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అయినా సరే ఇక్కడ అయినా సరే మాకు న్యాయం జరుగుతుందని ఇంతవరకు మా కుటుంబాల తరపు నుంచి మేము రావడం జరిగింది. మాకు త్వరగా ఇల్లు మాకు పూర్తి చేసి అప్పగిస్తారని కోరుతున్నామండి.
నీ దగ్గర వీడియోస్.